బీరకాయ కూర ఎంత వండినా కొంచెంగానే కనిపిస్తుంది కదా. ఈ కొంచెం కూరని ఇంకొంచెం ఎక్కువ చేయడానికి బీరకాయలో ఇలాగ పచ్చిశనగపప్పు వేసుకుని వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా బీరకాయని అయితే కట్ చేసుకోవాలి. బీరకాయ కూరని ఎప్పుడు వండినా కానీ కొంచెం ముక్క చూసుకోవాలి టేస్ట్ ఎట్లా ఉందో. ఒక్కొక్కసారి బీరకాయ చేదుగా కూడా ఉంటుంది. అప్పుడు కర్రీ వండుకున్నాక చూసినా ప్రయోజనం ఉండదు. కాబట్టి ముందే కర్రీకి ఎలాగుందో బీరకాయ చూసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పును కూడా ఒక 1 అవర్ ముందే నానబెట్టుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పుని కొంచెం సాల్ట్ వేసిన వాటర్లో బాయిల్ చేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు బాగా ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా దీనిలోనికి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇది పచ్చివాసన అంతా పోయిన తర్వాత ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఇవైతే ఈ విధంగా అయితే బాయిల్ అయినాయి. ఇప్పుడు దీనిలోనికి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి టేస్ట్కి సరిపడినంత. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకొని బాయిల్ అవ్వాలి. ఇది ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. లేదు గట్టిగా కావాలి అనుకుంటే వాటర్ అట్లా ఏమీ వేయకుండానే కూడా ఈ కర్రీని అయితే చేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 4 వెల్లుల్లి రెమ్మలు కూడా దంచుకొని దీనిలోనికి వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకొని వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవడమే. బీరకాయ ఉట్టిగా కాకుండా ఇలాగా రొయ్యలు కానీ పచ్చిశనగపప్పు కానీ వేసుకుని వండుకుంటే బాగుంటుంది. నాన్ వెజ్ తినేటప్పుడు రొయ్యలు వేసుకుంటారు. ఒకవేళ నాన్ వెజ్ తినకూడదు అనుకుంటే మాత్రం ఇలాగా పచ్చిశనగపప్పు వేసుకుని వండుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ బీరకాయ వల్ల అయితే మనకి ఫైబర్ అందుతుంది, ఈ పప్పు వల్ల ప్రోటీన్ కూడా అందుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.